కూరల రుచి చందమామ కథ. ఒక గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆ గ్రామంలోనే రంగడు అనే అనాథుడుండేవాడు. వాడు సాధువు, తెలివితేటలు కలవాడును. అందుచేత జమీందారుకు రంగడిపై అభిమానం కలిగింది. ఆయన వాడికి ఊరికి చాలా దూరాన కొంత పొలం ఇచ్చి అక్కడ వాడికి ఒక ఇల్లు కట్టించి పెట్టి, నువ్వు నాకు ఈ పొలం చేసి పెట్టు, నీకు కావలసిందంతా నా దివాణా నుంచి తెచ్చుకో అని చెప్పాడు. కానీ రంగడు దివాణా నుంచి రాగి సంకటికి కావలసిన సరుకులు మాత్రమే తెప్పించుకుని ఆ సంకటే తినేవాడు. జమీందారుకు ఈ సంగతి తెలిసింది. ఒకనాడు జమీందారు వేటకు పోతూ రంగడి పాక వద్ద ఆగి లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఆయనకు రంగడు సంగటి తింటూ కనిపించాడు. రంగడు, నీకు కావలసిందంతా నేను ఇస్తానని చెబుతిని కదా, కూర నారా లేకుండా ఈ సంగటి తింటున్నావేమిటి అని జమీందారు అడిగాడు. రంగడు నవ్వి, నాకీ భోజనం చాలు బాబూ అన్నాడు. ఒకరోజు దివాణానికి రారా, నీకు అన్ని కూరల రుచి చూపిస్తాను అన్నాడు జమీందారు. బాబుగారు, వీలు చిక్కినప్పుడు వస్తానులేండి అన్నాడు రంగడు. కాని వాడు దివాణానికి వెళ్ళనే లేదు. ఇలా ఉండగా జమీందారు గారి గ్రామంలో తిరునాళ్ళు వచ్చింది. ఆ రోజు జమీందారు అందరికీ సంతర్పణ ఏర్పాట్లు చేస్తాడు. ఈ తిరునాళ్లకు రంగడు రాలేదు. తన కోసం ఆగవద్దని సంతర్పణ నిర్వాహకులతో చెప్పి జమీందారు రంగడి కోసం వెళ్ళాడు. తన కోసం జమీందారే కదిలి వచ్చేసరికి రంగడు బయలుదేరక తప్పలేదు. వాళ్ళు సంతర్పణ పందిళ్ళ దగ్గరికి వచ్చేసరికి భోజనాలు పూర్తి చేసి జనం లేచారు. విస్తళ్ళు తీస్తున్నారు. ఇవాళ నువ్వు కూరల రుచి చూద్దువుగాని నువ్వు నేను కలిసి భోంచేద్దాం అన్నాడు జమీందారు. తినేదాకా ఎందుకు బాబుగారు, చూస్తేనే కూరల రుచి తెలిసిపోతున్నది అన్నాడు రంగడు. జమీందారు ఆశ్చర్యపడి, అలాగా, అయితే ఇవాళ చేసిన కూరల్లో ఏది రుచి అయినదో చెప్పు అన్నాడు. దాని పేరు నాకు తెలీదు, నా వెంట వంటశాలకు రండి, అన్నిటికన్నా రుచి అయిన కూర చూపిస్తాను అన్నాడు రంగడు. ఇద్దరు వంటకాలున్న చోటుకు వెళ్లారు. రంగడు జమీందారుకు బీరకాయ కూర చూపించి, అన్నిటికన్నా రుచి అయిన కూర ఇదే అన్నాడు. జమీందారు నవ్వి, పిచ్చివాడా, అవతల వంకాయ కూర ఉండగా ఈ బీరకాయ రుచి అంటావేమిటి, తినందే రుచి తెలియదు అన్నాడు. తరువాత వంటవాళ్లు జమీందారుకు రంగడికి వడ్డించారు. జమీందారు వంకాయ కూర నోట పెట్టుకుని ఆశ్చర్యపోయాడు. కూర చాలా కసురుగా ఉంది. రంగడన్న మాటే నిజమైంది. బీరకాయ కూర బ్రహ్మాండంగా ఉన్నది. రంగడు కూరకేసి చూసి రుచి ఎట్లా చెప్పావురా అని అడిగాడు జమీందారు. రంగడు నవ్వి, అదేం పెద్ద బ్రహ్మ విద్య బాబు, ఎత్తే విస్తళ్ళలో నిండా మీరు చెప్పిన వంకాయ కూర పారేసున్నది, బీరకాయ కూర ఎవరో తప్ప వదిలేలేదు అన్నాడు. జమీందారు వాడి సూక్ష్మబుద్ధిని మెచ్చుకుని వాడికి తన దివానంలోనే నౌకరీ ఇచ్చి దగ్గర ఉంచుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.